Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ట్రై మెథడ్స్కి సంబంధించి టీఎల్ఎం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం అసలు టీఎల్ఎం అంటే ఏంటి, టీఎల్ఎం వల్ల యూజెస్ ఏంటి, టీఎల్ఎం యొక్క నిర్వచనాలు, టీఎల్ఎం అంటే ఏంటి, టీఎల్ఎం వల్ల ఉపయోగాలు ఏంటి, దీని నిర్వచనాలు, ఇవి మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. టీఎల్ఎం దీని ఫుల్ ఫామ్ ఏంటంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, మనందరికీ తెలుసు. దీన్ని తెలుగులో ఏమంటారు? బోధనాభ్యసన సామగ్రి. అయితే ఈ బోధనాభ్యసన సామగ్రి టీఎల్ఎం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బాగా చిన్నపిల్లలకి మనం ఒక లెసన్ చెప్పాలనుకుంటున్నాం. ఇప్పుడు ఆ లెసన్లో భాగంగానే మనం వెజిటేబుల్స్ గురించి చెప్పాలనుకుంటున్నాం, కూరగాయల గురించి చెప్పాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా కూరగాయలనే తీసుకొచ్చామనుకోండి, అంటే ప్రత్యక్ష అనుభవాలు డైరెక్ట్గా కూరగాయలనే తీసుకొచ్చి పిల్లలకి చూపిస్తే దాని ద్వారా ఎక్కువగా నేర్చుకుంటారు. అంటే వాటి గురించి పర్ఫెక్ట్గా తెలుసుకుంటారు, అవి బాగా గుర్తుంటాయి వాళ్ళకి. చాలా రకాల కూరగాయలు ఉంటాయి కదా, ఆ కూరగాయలన్నీ క్లాస్ రూమ్కి తీసుకొచ్చి ఇది క్యారెట్, ఇది బీట్రూట్ ఇలా చెప్పారనుకోండి, ఇంకా పిల్లలు అది అలా గుర్తు పెట్టేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్ష అనుభవాల ద్వారా ఎక్కువ నేర్చుకుంటారని మనం ఇంతకు ముందు క్లాస్లో తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇలా మనం క్లాస్ రూమ్కి కూరగాయలు తీసుకురాలేనప్పుడు, అంటే మనకి అవైలబిలిటీలో లేనప్పుడు ఏం చేస్తామంటే ఆ కూరగాయలకు సంబంధించి ఒక చార్టు కానీ, ప్లాస్టిక్తో తయారు చేసిన కూరగాయలు కానీ, ఈ రకంగా మనం టీఎల్ఎం ఉపయోగిస్తాం. అంటే పిల్లలకి తెలియని అంశాలు, చాలా కష్టమైన అంశాలని మనం ఈజీగా చెప్పడానికి ఈ టీఎల్ఎం అనేవి ఉపయోగపడుతుంది. కాబట్టి నేర్చుకున్న అంశాలు కూడా ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఎందుకంటే అమూర్త అంశాలని వీలైనంత మూర్త స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం కాబట్టి వాళ్ళకి ఎక్కువ కాలం గుర్తుంటాయి. అమూర్త అంశాలు అంటే మనకి కంటికి కనిపించినవి. ఫర్ ఎగ్జాంపుల్ వన్, పిల్లలకి నెంబర్ వన్ అనేది పరిచయం చేయాలి. పరిచయం చేయాలన్నప్పుడు మనం ఏం చేయాలి? అది అమూర్తమైన అంశం, అంటే మనకి పిల్లలకి చెప్పిన అర్థం కాదప్పుడు మనం ఏం చేయాలి? పిల్లలందరికీ తలకొక చాక్లెట్ ఇచ్చి మీ చేతిలో ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయని అడుగుతాం. అందరూ ఒక చాక్లెటే అంటారు. ఇలా అందరి దగ్గర ఒక చాక్లెట్లు ఉన్నాయి కదా, దీన్ని ఒకటి అంటారని, ఈ ఒకటిని ఏ విధంగా రాస్తారనేది బోర్డు మీద కానీ లేకపోతే ఒక చార్ట్ మీద కానీ రాసి పిల్లలకి తెలియజేస్తాం. కాబట్టి అమూర్తమైన అంశాన్ని మనం మూర్త స్థాయికి తీసుకురావడానికి టీఎల్ఎం అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం యూజ్ చేసిన చాక్లెట్స్ టీఎల్ఎంఏ, ఇక్కడ మనం యూజ్ చేసే చార్ట్స్ కూడా టీఎల్ఎంఏ. ఇప్పుడు మీకు టీఎల్ఎం అంటే ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఒక రెండు అంశాల గురించి తెలుసుకోండి. ఒకటి బోధనోపకరణాలు, ఇంకొకటి వచ్చేసి అభ్యసనోపకరణాలు. బాగా గుర్తుపెట్టుకోండి, బోధనోపకరణాలు. బోధనోపకరణాలు అనేవి కేవలం టీచర్ మాత్రమే యూజ్ చేస్తారు, టీచర్స్ మాత్రమే యూజ్ చేస్తారు. కేవలం బోధన కోసం ఉపాధ్యాయుడు మాత్రమే వాడే ఉపకరణాలే బోధనోపకరణాలు. మరి వీటిని ఉపాధ్యాయుని పర్యవేక్షణలో, టీచర్ పర్యవేక్షణలో విద్యార్థులు కూడా ఉపయోగిస్తారు. అవి ఏంటంటే కంప్యూటర్, స్లైడ్ ప్రొజెక్టర్, అలాగే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్. ఇప్పుడు అభ్యసనోపకరణాలు అంటే ఏంటో తెలుసుకుందాం. వీటిని స్టూడెంట్స్ అంటే విద్యార్థులు ఏ ఇతర బాహ్య సహాయం లేకుండా తమకు తామే నేర్చుకోవడానికి, అలాగే కాన్సెప్ట్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి, అలాగే వాళ్ళు అర్థం చేసుకున్న కాన్సెప్ట్ని ఇంకా పటిష్టపరచుకోవడానికి, ఇంకా మెరుగుపరచుకోవడానికి కూడా ఉపయోగపడేవే అభ్యసనోపకరణాలు. ఉదాహరణకి చార్టులు, పూసల చట్రం, జియో బోర్డు, గ్రాఫ్ పేపర్, డామినోలు.
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే చార్ట్లో తీసుకోండి. ఇప్పుడు క్లాస్ రూమ్లో చుట్టూ మనకి చార్ట్స్ పెడతారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నేర్చుకున్న కాన్సెప్టే వాళ్ళు ఇంకా పటిష్టపరచుకోవడానికి, అంటే వాళ్ళు అప్పుడప్పుడు రివిజన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని మనకి క్లాస్ రూమ్లో చార్ట్స్ అనేవి పెడతారు. కాబట్టి ఇవేంటి? అభ్యసనోపకరణాలు. మరి ఈ టీఎల్ఎం వల్ల ఉపయోగాలు ఏంటి? వీటిని మనం ప్రత్యేకంగా చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విద్యార్థి టీఎల్ఎంని పరిశీలిస్తాడు కదా. ఎందుకంటే టీఎల్ఎం అనేది పిల్లలకి అట్రాక్టివ్గా ఉండేలా తయారు చేస్తారు కాబట్టి వాటిని పరిశీలిస్తారు. కాబట్టి పరిశీలన శక్తి పెరుగుతుంది. మీరు నార్మల్గా చెప్పడం కన్నా టీఎల్ఎం యూజ్ చేసి చెప్తే కనుక పిల్లలకి అది నేర్చుకోవాలని, ఆ కాన్సెప్ట్ని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కాబట్టి అభ్యసన పట్ల ఆసక్తి కలుగుతుంది. ఇంకా సామర్థ్యాన్ని ఆధారితంగా చేసుకుని బోధన చేయడం అనేది జరుగుతుంది. ఇంకా క్రియాశీలత, నిశిత దృష్టి అభివృద్ధి చెందుతాయి. ఇంకా విషయ అవగాహన పెరుగుతుంది. ఇంకా ఈ టీఎల్ఎం తీసుకురావడం వల్ల క్లాస్ రూమ్కి తరగతి గది అనేది ఆకర్షణీయం అవుతుంది. ఇంకా టీఎల్ఎం అనేది క్లాస్ రూమ్కి తీసుకొచ్చి బోధిస్తారు కాబట్టి పిల్లలకి ప్రత్యక్ష అనుభవం అనేది కలుగుతుంది. విద్యార్థులు చాలా సులభంగా నేర్చుకుంటారు, కష్టమైన అంశాలను సులభంగా నేర్చుకుంటారు. పరిశీలన శక్తి పెరుగుతుంది. అలాగే అభ్యసన పట్ల ఆసక్తి కలుగుతుంది. సామర్థ్యాన్ని ఆధారితంగా చేసుకుని బోధన చేయడం అనేది జరుగుతుంది. క్రియాశీలత, నిశిత దృష్టి అభివృద్ధి చెందుతాయి. ఇంకా విషయ అవగాహన అనేది పెరుగుతుంది. ఇంకా తరగతి గది ఆకర్షణీయమవుతుంది. ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. ఇవన్నీ కూడా టీఎల్ఎం యొక్క ఉపయోగాలు. ఇప్పుడు మనం టీఎల్ఎంకి సంబంధించి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు ఇచ్చారనేది మనం చాలా ఈజీ వేలో సులభంగా నేర్చుకుందాం. మీరు ఈ నిర్వచనాలు ఎవరు చెప్పారు అనేది ఈజీగా ఐడెంటిఫై చేయడానికి చాలా సింపుల్ కోడ్స్ పెట్టాను కాబట్టి మీరు ఒక నోట్స్ తీసుకుని మీరు టీఎల్ఎం నిర్వచనాలని హెడ్డింగ్ పెట్టుకుని మీరు మొత్తం నిర్వచనం రాయకండి. నేను ఏదైతే కోడ్ చెప్తానో అది మాత్రమే రాసి పక్కన ఎవరైతే నిర్వచనం ఇచ్చారో వారి పేరు రాయండి. ఫస్ట్ నిర్వచనం చూడండి. నేను ఏదైతే వింటానో అది మర్చిపోతాను, నేను ఏదైతే చూస్తానో అది గుర్తుంచుకుంటాను, నేను ఏదైతే చేస్తానో అది అవగాహన చేసుకుంటాను. ఈ నిర్వచనం ఎవరిచ్చారంటే చైనా కన్ఫ్యూషియస్. మరి ఈ నిర్వచనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే, నేను ఏదైతే వింటానో అది మర్చిపోతాను అంటే కన్ఫ్యూజ్ అవుతాను. కన్ఫ్యూజ్ అనగానే కన్ఫ్యూషియస్ అని గుర్తుపెట్టుకోండి. మీకు చైనా గుర్తులేకపోయినా పర్లేదు, కన్ఫ్యూషియస్ అనేది గుర్తుంటే చాలు. కాబట్టి నేను ఏదైతే వింటానో అది మర్చిపోతాను అనగానే, మర్చిపోతామంటే ఎప్పుడు మర్చిపోతాం? కన్ఫ్యూజ్ అయినప్పుడు మర్చిపోతాం. కాబట్టి కన్ఫ్యూజ్, కన్ఫ్యూజ్ అనగానే కన్ఫ్యూషియస్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిర్వచనం చూడండి. బోధనలో ప్రమాణాలను, నాణ్యతను మెరుగుపరచుకోవడానికి ప్రతి పాఠశాలకు తప్పనిసరిగా బోధనోపకరణాలను సరఫరా చేయాలి. ఈ నిర్వచనం ఎవరిచ్చారు అంటే కొటారి. మరి దీన్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే దీన్ని రెండు రకాలుగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒకటి ప్రమాణాలు నాణ్యత అనగానే కొటారి అని పేరు మనకి గుర్తు రావాలి. ఇలా కాకపోతే ఇంకోలా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే బోధనోపకరణాలు సరఫరా చేయకపోతే కొట్టాలి, బోధనోపకరణాలు సరఫరా చేయాలి అని ఉంది కదా మనకి లాస్ట్లో నిర్వచనం లాస్ట్లో, చేయకపోతే సరఫరా చేయకపోతే కొట్టాలి అంటే కొటారి అని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈజీగా ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ నిర్వచనం వచ్చేసి బోధనా శిక్షణ సన్నివేశాలలో వ్యక్తుల మధ్య, సమూహాల మధ్య ఆలోచనలను పంచుకోవడానికి, సమాచారం వినిమయం చేసుకోవడానికి తోడ్పడే వస్తుజాలమే దృశ్య శ్రవణ సాధనాలు అని ఎవరు ఇచ్చారంటే నిర్వచనం ఎడ్గర్ డేల్. మీకు బోధనా శిక్షణ సన్నివేశాలు అనగానే ఎడ్గర్ డేల్ గుర్తుకు రావాలి కాబట్టి బోధనా శిక్షణ సన్నివేశం అని షార్ట్ కట్లో పక్కన ఎడ్గర్ డేల్ అని రాసుకోండి.
తర్వాత నిర్వచనం చూడండి. సాంఘిక శాస్త్ర బోధనలో విద్యార్థులకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బోధనోపకరణాలను చూపించడం ద్వారా విద్యార్థులలో ఆసక్తిని కలిగించవచ్చు. ఆసక్తి అన్నా దానికి సిమిలర్గా అభిరుచి అన్నా ఏది ఇచ్చినా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆసక్తిని కలిగించవచ్చు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే బైనింగ్ అండ్ బైనింగ్. ఈ నిర్వచనాన్ని మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఎలా అంటే నిర్వచనంలో ప్రత్యక్షం, పరోక్షం ఈ రెండు కూడా సిమిలర్ వర్డ్స్. ప్రత్యక్షం, పరోక్షం కాబట్టి ప్రత్యక్షం పరోక్షం అనే సిమిలర్ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి బైనింగ్ అండ్ బైనింగ్ కూడా రెండు మాటలు అంటే రెండు కూడా సిమిలర్ వర్డ్స్ కాబట్టి ప్రత్యక్షం పరోక్షం అనగానే బైనింగ్ అండ్ బైనింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బైనింగ్ అండ్ బైనింగ్కి సంబంధించి గ్రంథం ఏమిటి అంటే మాధ్యమిక పాఠశాలలో సామాజిక అధ్యయనాల బోధన. ఈ మాధ్యమిక పాఠశాలలో సామాజిక అధ్యయనాల బోధన అనేది ఎవరికి సంబంధించిన గ్రంథం అని అడగచ్చు. ఎవరికి సంబంధించింది? Binding and Baining. తర్వాత నిర్వచనం చూడండి. అభ్యసన ప్రక్రియలో ముఖ్యమైన ప్రేరణ, వర్గీకరణ, సన్నివేశ కల్పనలను పరిపూర్ణం చేసేవే బోధనోపకరణాలు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే కార్టర్ వి గుడ్. మీరు ఈ నిర్వచనాన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే మీరు ఈ నిర్వచనంలో ప్రేరణ, వర్గీకరణ, సన్నివేశ కల్పన ఈ మూడు మాటలు అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ప్రేరణ, ప్రేరణ అంటే అమ్మాయి అనుకోండి. ప్రేరణ వర్రీ అవకు, వర్గీకరణని వర్రీ అవకు అనుకోండి. ప్రేరణ వర్రీ అవకు. సన్నివేశంలో సన్ని అంటే సన్ అని గుర్తుపెట్టుకోండి. మీ సన్ వెరీ గుడ్. ప్రేరణ వర్రీ అవకు, మీ son very good. Very good అంటే కార్టర్ వి గుడ్. ప్రేరణ వచ్చిన ప్రతిసారి మీరు ఈ కోడ్ని గుర్తుపెట్టుకోకూడదు, ఎందుకంటే ప్రేరణ, వర్గీకరణ, సన్నివేశం ఈ మూడు వచ్చినప్పుడే కార్టర్ వి గుడ్ అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తర్వాత నిర్వచనం చూడండి. అభ్యసనానికి ప్రేరణ, పునర్బలనం కలిగించే అన్ని రకాల సంవేదనాత్మక వస్తుజాలం లేదా చిత్రాలే దృశ్య శ్రవ్య ఉపకరణాలు అని నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే బర్టన్. ఓన్లీ ప్రేరణ లేదా సంవేదనాత్మక వస్తుజాలం లేదా చిత్రాలే అని కనిపించినప్పుడు బర్టన్ అని గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా ప్రేరణ, వర్గీకరణ, సన్నివేశం ఈ మూడు మాటలు కనిపిస్తే కార్టర్ వి గుడ్ అని గుర్తుపెట్టుకోండి. ఇంకొక నిర్వచనం చూడండి. పలు సంవేదనాత్మక మార్గాలను ఉపయోగించి భావనలను, వ్యాఖ్యలను, ప్రశంసలను చేయడానికి, వివరించడానికి, పోల్చడానికి ఉపాధ్యాయులకు సహకరించే ప్రత్యామ్నాయమే బోధనోపకరణాలు. ప్రత్యామ్నాయమే బోధనోపకరణాలు అనగానే మెక్నోన్ రాబర్ట్ అనే పేరు గుర్తుపెట్టుకోండి. పలు సంవేదనాత్మక మార్గాలతో స్టార్ట్ అవుతుంది, లాస్ట్లో ప్రత్యేక బోధనోపకరణాలు అని ఎండ్ అవుతుంది. దీన్ని మనం మెక్నోన్ రాబర్ట్ అని గుర్తుపెట్టుకోండి. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే మెక్నోన్ రాబర్ట్. నెక్స్ట్ నిర్వచనం చూడండి. దృష్టి, శ్రవణం అనే సంవేదనాత్మక మార్గాల ద్వారా అభ్యసనాన్ని ప్రోత్సహించే సాధనాలే దృశ్య శ్రవణ ఉపకరణాలు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే విద్యా నిఘంటువు. మీరు ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే దృష్టి, శ్రవణం అనే సంవేదనాత్మక మార్గం, ఈ వర్డ్ని అండర్లైన్ చేసుకోండి. ఈ వర్డ్ని అండర్లైన్ చేసుకుని విద్యా నిఘంటువు అంటే మార్గం ద్వారా అనగానే దృష్టి, శ్రవణం అనే సంవేదనాత్మక మార్గం ద్వారా అనగానే విద్యా నిఘంటువు.
ఈ బోధనోపకరణాలకు సంబంధించి టీఎల్ఎంకి సంబంధించి నెక్స్ట్ నిర్వచనం ఏంటంటే విషయ చిత్రీకరణకు, వ్యాఖ్యానానికి, తమ శాశ్వత అవగాహనకు తోడ్పడతాయి. విషయ చిత్రీకరణ అనగానే ఈ విషయ చిత్రీకరణ అండర్లైన్ చేసుకోండి. విషయ చిత్రీకరణ అనగానే హుమయూన్ కబీర్ అని గుర్తుపెట్టుకోండి. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు? హుమయూన్ కబీర్. ఈ నిర్వచనాన్ని ఇంకా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఈ హుమయూన్ అనేదాన్ని హుమయూన్ అని గుర్తుపెట్టుకోండి. విషయం మీద ఒక చిత్రం తీద్దామని, అంటే ఏదైనా ఒక విషయం మీద ఒక చిత్రం తీద్దామని హుమయూన్ కబీర్తో అన్నాడని గుర్తుపెట్టుకోండి. కాబట్టి విషయ చిత్రీకరణ అనగానే హుమయూన్ కబీర్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం చూడండి. బోధన అభ్యసన ప్రక్రియను సమర్థం చేయగల సాధనాలు. ఈ బోధనోపకరణాలు అనేవి బోధన అభ్యసన ప్రక్రియను సమర్థం చేయగల సాధనాలు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే నైన్టీన్ నైన్టీ టూ పునర్వ్యవస్థీకరించిన జాతీయ విద్యా విధానం. మీరు సమర్థం చేయగల అని అండర్లైన్ చేసుకోండి. సమర్థం చేయగల అనగానే నైన్టీన్ నైన్టీ టూ పునర్వ్యవస్థీకరించిన జాతీయ విద్యా విధానం అని గుర్తుపెట్టుకోండి. స్థానిక వనరుల ప్రాధాన్యతను వివరించినది ఎవరు అంటే Osborn Hein Hoffman. Osborn Hein Hoffman. ఇది చాలా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఓ హాయ్ మ్యాన్ అని గుర్తుపెట్టుకోండి. ఓ హాయ్ మ్యాన్ అంటే మనం ఎవరికి హాయ్ చెప్తాము? మనకి ప్రాధాన్యత ఉన్న వాళ్ళకే చెప్తాం కాబట్టి ఓ హాయ్ మ్యాన్ అని గుర్తుపెట్టుకోండి. స్థానిక వనరుల ప్రాధాన్యత అనగానే ఓ హాయ్ మ్యాన్ అని గుర్తుపెట్టుకోండి. ఓ హాయ్ మ్యాన్ అంటే ఓ అంటే ఓస్బర్న్, హై అంటే హైన్, మ్యాన్ అంటే హాఫ్ మ్యాన్. నెక్స్ట్ ఏంటంటే ఈ నిర్వచనం చూడండి. సాంప్రదాయక దృశ్య శ్రవణ ఉపకరణాల స్థానంలో వెల తక్కువ గల, వెల లేని అభివృద్ధి పరిచిన ఉపకరణాలను ఉపయోగించి బోధనను ప్రభావకారిగా, వాస్తవికతకు దగ్గరగా మలచాలి. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే N P E nineteen eighty six nineteen eighty six జాతీయ విద్యా విధానం. దీన్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే వెల తక్కువ గల, వెల లేని అని అండర్లైన్ చేసుకోండి. Low cost no cost, low cost no cost అనగానే ఈజీగా N P E nineteen eighty six nineteen eighty six జాతీయ విద్యా విధానం అని గుర్తుపెట్టుకోండి. వెల తక్కువ గల, వెల లేని, లో కాస్ట్ నో కాస్ట్, ఈ విధంగా ఈజీగా ఐడెంటిఫై చేయండి. తర్వాత నిర్వచనం చూడండి. సాంఘిక అధ్యయనంలో బోధనోపకరణాలు విరివిగా ఉపయోగించాలని సూచించిన వారు కొమినియస్. దీన్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే సాంఘిక అధ్యయనంలో బోధనోపకరణాలు విరివిగా ఉపయోగించాలని సూచించిన వారు కొమినియస్ కదా. దీన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకుంటారు అంటే సాంఘిక అధ్యయనంలో విరివిగా అంటే ఎక్కువగా కదా, కాబట్టి ఎక్కువగా అంటే మనం ఎవరికైనా ఎక్కువగా విలువిస్తే వాళ్ళకి కొమ్ములు వస్తాయని గుర్తుపెట్టుకోండి. విరివిగా అంటే ఎక్కువగా ఉపయోగించాలి బోధనోపకరణాలు అని కొమినియస్ తెలియజేశారు కదా. అయితే విరివిగా అనగానే ఎక్కువగా విలువిస్తే ఎవరికైనా కొమ్ములు వస్తాయి. కొమ్ములు అనగానే కొమినియస్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం చూడండి. విద్యార్థులలో ఆశించిన ప్రవర్తనా మార్పులు పొందడానికి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలకు పనిని కల్పించాలని, దాని ద్వారా జ్ఞానాత్మక, భావాత్మక, సృజనాత్మక ప్రగతిని పొందవచ్చును అని నిర్వచనం ఇచ్చిన వారు స్కిన్నర్.
ఈ నిర్వచనంలో మీరు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను అండర్లైన్ చేసుకోండి. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అనగానే స్కిన్నర్ అని గుర్తుపెట్టుకోండి. మీరు ఈ నిర్వచనాన్ని చాలా రకాలుగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే, ఒకటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అనగానే స్కిన్నర్ అని గుర్తుపెట్టుకోవచ్చు. లేకపోతే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అలాగే జ్ఞానాత్మక భావాత్మక సృజనాత్మక ఈ మాటలు కనిపించినప్పుడు స్కిన్నర్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా చాలా ఈజీ వేలో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, జ్ఞానేంద్రియాలు అని కనపడంగానే ఈ టీఎల్ఎంకి సంబంధించి సెన్స్ ఆర్గన్స్ అని గుర్తుపెట్టుకోండి. సెన్స్ ఆర్గన్స్లో స్కిన్ స్కిన్ కూడా ఉంటుంది కదా, కాబట్టి స్కిన్ అనగానే స్కిన్నర్ అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ టీఎల్ఎం నిర్వచనాలు కూడా మనం ఈజీగా సింపుల్ వేలో నేర్చుకున్నాం. ముందుగా మీరు ఈ టీఎల్ఎంకి సంబంధించిన నిర్వచనాలన్నీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా చదవండి. చదివాక అప్పుడు ఏం చేస్తారంటే, ఈ ట్రై మెథడ్స్కి మాత్రమే మీరు ఒక సపరేట్గా ఒక పుస్తకం పెట్టుకుని ఆ బుక్లో మీరు టీఎల్ఎం నిర్వచనాలని హెడ్డింగ్ పెట్టండి. హెడ్డింగ్ పెట్టుకుని ఆ నిర్వచనానికి సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ రాయకండి. ఓన్లీ జస్ట్ అందులో ఉన్న కీ పాయింట్ రాసి పక్కన నిర్వచనాన్ని ఎవరు ఇచ్చారు, వీలైతే దాని కింద దాని కోడ్ కూడా రాసేసుకోండి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న షార్ట్ నోట్స్ని మీరు వీలున్నప్పుడు అలా అలా చూస్తూ ఉండండి, అంటే రివిజన్ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే, మీరు కొన్నాళ్ళకి చదవకపోయినా, అంటే మీరు ఈ టాపిక్ని మీరు ఎగ్జామ్కి ముందు చదవకపోయినా మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు. కాబట్టి ఈ విధంగా ఈజీ వేలో నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.